Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Welcome to Hit TV. ఈ రోజు మనతో wealthy chakradar గారు ఉన్నారు. నమస్కారం సార్. సో పిఎంఎస్ గురించి ఇంతకు ముందు కూడా మనం మాట్లాడాము, కానీ పిఎంఎస్ గురించి ఇప్పుడు కూడా జనాల మధ్యలో చాలా కన్ఫ్యూజన్ ఉందన్నమాట. సో ఒకవేళ పిఎంఎస్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలి అంటే ఎలా చేయాలి? అంతేకాకుండా 7 ఇయర్స్ టైం ఫ్రేమ్లో అసలు పిఎంఎస్లో ఎంత రిటర్న్స్ రావచ్చు?
ఇది యాక్చువల్గా గుడ్ క్వశ్చన్ అండి. పిఎంఎస్ అనేది ఇంకా అవేర్నెస్లో ప్రాపర్గా రాలేదు పబ్లిక్లోకి. యాక్చువల్లీ ఇది 1993లోనే సెబీ పెట్టిన ప్రోడక్ట్ ఇది.
ఓకే.
1993లో మనకి 5 lakhs సెబీ అనేది ఫస్ట్ టైం లాంచ్ చేసింది portfolio management services అని. సో ఆ రోజుల్లో 1993లో ఏంటంటే మనకి బ్యాంక్లో రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ చాలా గణనీయంగా ఎక్కువ ఉండేది, 13%, 14% ఉండేది. సో అట్లాంటి టైంలో చాలా మంది ఏంటంటే ఒక గ్యారంటీగా మనకి 14% రిటర్న్ వస్తున్నప్పుడు, 13% రిటర్న్ వస్తున్నప్పుడు మార్కెట్లో వాలటాలిటీతో కూడుకున్న ఫండ్ మినిమంగా 5 lakhs ఎందుకు ఇన్వెస్ట్మెంట్ చేయాలి అని చాలా మంది మీద కాన్సన్ట్రేషన్ చేయలేదు. సో ఎప్పుడైతే 2000, 2005 అలా టైంలో కొంచెం మార్కెట్లో ఇంట్రెస్ట్ రేట్లు తగ్గిపోతున్నాయి, ఎప్పుడు ఇంట్రెస్ట్ రేట్స్ తగ్గిపోతున్నాయో అప్పుడు కొంచెం అందరూ కూడా నెక్స్ట్ ఆల్టర్నేట్ ఏంటి అని చూసుకున్నప్పుడు కల్లా మన mutual funds అనేవి వచ్చాయి. సో mutual funds లో కూడా చూస్తే ఏంటంటే చాలా ఫండ్స్ ఉంటాయి. ఫండ్స్కి పర్ఫార్మెన్స్ అనేది ఎలా ఉంటుందంటే ఒక టైంలో ఒక ఫండ్ వస్తుంది, ఒక చరిష్మా లాగా వస్తుంది, మళ్ళీ ఒక ఆఫ్టర్ 3 years మళ్ళీ డౌన్ అయిపోతుంది. సో కన్సిస్టెన్సీ అనేది ఫండ్స్లో లేవు. సో ఏదైనా ఆల్టర్నేట్ ఉందా అని చూస్తే పిఎంఎస్ is the best అని చెప్పి చాలా మంది బాంబేలో చార్ట్ అకౌంటెంట్ సజెషన్ జరిగింది. సో హెచ్ఎన్ఐస్కి ఎస్పెషల్లీ ఏంటంటే చూడండి, ఇప్పుడు ఫిలిం స్టార్స్ ఉన్నారు, క్రికెట్ స్టార్స్ ఉన్నారు, వీళ్ళందరూ ఏంటంటే span of 5 years to 10 years సంపాదించుకుంటారు ఎక్కువ. కానీ వాళ్ళు ఆ సంపాదించుకున్న అమౌంట్తోనే నెక్స్ట్ వాళ్ళ లైఫ్ అంతా ఉండాలి, నెక్స్ట్ జనరేషన్ కూడా ఏదైనా పాస్ చేయాలి.
కరెక్ట్.
సో అట్లా ఏదైనా హ్యూజ్ కార్పస్ బిల్డ్ చేసే ప్రోడక్ట్ ఏదైనా ఉందా అంటే కనుక మనకి పిఎంఎస్ అనేది ఆల్టర్నేట్గా చెప్పారు.
ఓకే.
సో కాబట్టి అప్పటి నుంచి కొంచెం పిఎంఎస్ అని కొంచెం నార్త్లో చాలా బాగా ఫేమస్ అయింది, ఎస్పెషల్లీ మన బాంబేలో. సో అప్పుడైతే 2014 నుంచి కూడా కొంచెం మార్కెట్లో ఇంకొంచెం అవేర్నెస్ పెరిగింది, పబ్లిక్లో ఈక్విటీ మార్కెట్ మీద ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అలాంటి టైంలో కూడా మనకి ఇప్పుడు చూడండి, కొంతమంది దగ్గర 25 lakhs 2019 నుంచి 25 lakhs దాకానే ఉండేది మినిమం టికెట్ సైజ్. ఇప్పుడు 25 lakhs ఉంటే ఒక 25 ఫండ్స్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే దాన్ని మనం చూసుకోవడం చాలా కష్టం, మార్జిన్ మనం మెయింటైన్ చేయడం. ఎందుకంటే ఒక ఫండ్ ఎక్కువ పర్ఫార్మెన్స్ ఇస్తుంది, ఒకటి తక్కువ పర్ఫార్మెన్స్ ఇస్తుంది, ఫండ్ స్విచ్ చేయాలన్నా కష్టమే. సో ఇట్లాంటి అన్నిటికీ చెక్ పెడుతూ కూడా మనకి PMS is the best investment option అని చెప్పారు. ఇంకోటి చాలా మంది ఏంటంటే షేర్స్ కొంటారు, వాళ్ళు చాలా మంది తెలుసు, మనం కనుక లాంగ్ టర్మ్లో ఒక మంచి క్వాలిటీ షేర్స్ కొని హోల్డ్ చేస్తే కనుక మనకే కాదు నెక్స్ట్ 2 to 3 generations కూడా హ్యాపీగా ఉండొచ్చు అందరికీ తెలుసు. కానీ ఇన్డెప్త్గా ఫండమెంటల్ అనాలిసిస్ చేయాలి అంటే అంత టైం మన దగ్గర ఉండదు, అంత నాలెడ్జ్ కూడా మన దగ్గర ఉండదు. సో అందుకని ఏంటంటే ఒక పిఎంఎస్ లాంటి వాటి కూడా ఈ కారణం చేత కూడా చాలా మంది ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చారు. సో అట్లా మనకి రకరకాల కారణాల చేత పిఎంఎస్ అనేది పాపులర్ అయింది. అయితే ఇప్పుడు చూడండి, ఇండియాలో దగ్గర దగ్గర 56 కంపెనీస్ మనకి పిఎంఎస్ ఆఫర్ చేస్తున్నాయి.
ఓకే.
ఆల్మోస్ట్ 361 కంపెనీ కావచ్చు. 361 కంపెనీ అంటే మన ఐఐఎఫ్ఎల్, ఇండియా ఇన్ఫోలైన్ ఫైనాన్షియల్ లిమిటెడ్ పేరు మారి 361 అయింది. సో వాళ్ళ పిఎంఎస్ కూడా చాలా బాగుంది. సో అంబటి పిఎంఎస్ బాగుంది, బియాండ్ పిఎంఎస్ చాలా బాగుంది. సో అలాగే ఏఎస్కే, వైటోక్ ఇవన్నీ ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా చాలా పాపులర్ అయినాయి. సో ఇండియాలోనే కాదు, ఈవెన్ దుబాయ్లో కూడా మన పిఎంఎస్ గురించి మన ఆనంద్ రాఠీ వాళ్ళు కానీ మనకి బాగా అవేర్నెస్ తీసుకొచ్చారు, అడ్వర్టైజ్మెంట్ బాగా చేస్తున్నారు. ఎందుకంటే చూడండి, మనకి ఏషియన్ కంట్రీస్లో చూస్తే మన ఇండియన్స్ అక్కడికి వెళ్ళి చాలా మంది ఎన్ఆర్ఐస్గా పనిచేస్తున్నారు. సో వాళ్ళకి యాక్సెస్ ఉండదు mutual funds చేయడానికి. సో వాళ్ళ కోసం కూడా ఈ పిఎంఎస్ అనేది పాపులర్ అయింది. సో అట్లా ఎప్పుడైతే మనకి ఆల్మోస్ట్ 56 కంపెనీస్ మనకి ఆఫర్ చేస్తున్నాయో ప్రోడక్ట్ని, వాళ్ళలో చాలా చూస్తే మీకు మ్యూచువల్ ఫండ్స్లో కానివ్వండి, పిఎంఎస్లో కానివ్వండి, కొన్ని అయితే అవుట్ పర్ఫామ్ చేస్తాయి, కొన్ని యావరేజ్ రిటర్న్స్ అయితే ఇస్తాయి. సో అట్లా యావరేజ్ రిటర్న్స్ ఇచ్చే కొన్ని పిఎంఎస్లు ఉన్నాయి, కొంచెం అవుట్ పర్ఫామ్ చేసే ఫండ్ పిఎంఎస్లు చాలా ఉన్నాయి. సో అట్లా కనుక మనం మోతిలాల్ ఓస్వాల్ కావచ్చు, లేదా కొటక్ కావచ్చు, నిప్పాన్ కావచ్చు, ఇట్లా వీళ్ళంతా పిఎంఎస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. మనం చూడండి, ఒక మంచి యావరేజ్ పిఎంఎస్ తీసుకున్నా కూడా, ఈవెన్ యావరేజ్ పిఎంఎస్, not మనం పెద్ద పిఎంఎస్ గురించి మాట్లాడుకోవట్లేదు, యావరేజ్ పిఎంఎస్ తీసుకున్నా కూడా 20 to 25% అయితే సిఆర్జీఆర్ ఇస్తున్నాయి.
ఓకే.
చూడండి, మన పిఎంఎస్ అనుకుంటే 50 lakhs అయితే మినిమం ఇన్వెస్ట్మెంట్. సో 50 lakhs మనకు ఇన్వెస్ట్మెంట్ చేసి వదిలేస్తే దాని అట్లాగా విత్ ఇన్ 5 ఇయర్స్లో కూడా మనకి 2 CR వస్తుంది. సో అక్కడి నుంచి ఇంకొక 7 ఇయర్స్ దాకా మీరు అన్నట్టుగా మనం వెయిట్ చేస్తే 2.5 క్రోర్స్ దాకా కూడా మనం wealth క్రియేట్ చేసిన వాళ్ళు అవుతాం. చూడండి, ఒక 50 lakhs పెట్టి 5 times of the investment మనకు కావాలి అంటే మన ప్రూవెన్ ట్రాక్ రికార్డ్ ఉందండి. విత్ ఇన్ 7 ఇయర్స్లోనే మనకి 2.5 క్రోర్స్ దాకా వస్తున్నాయి. ఇప్పుడు చూడండి, చాలా మంది అనుకుంటున్నారు, యంగ్స్టర్స్ అనుకుంటున్నారు, ఎర్లీగా రిటైర్ అయిపోవాలి. ఇప్పుడు కాన్సెప్ట్ అయిపోయింది. అట్ ఏజ్ ఆఫ్ 45కి మనం రిటైర్ అయిపోదాం, 50కి రిటైర్ అయిపోదాం అంటే మన ప్రీవియస్ జనరేషన్ లాగా, మన ఫాదర్స్ లాగా 60 ఏళ్ళు మనం వర్క్ చేయాలి అన్న కండిషన్స్లో ఇవాళ ఉండట్లేదు జనాలు. సో వాళ్ళ థింకింగ్ కూడా అలా మారిపోయింది. ఎర్లీ retirement తీసేసుకుందాము, తర్వాత మనం ఏదైనా ప్యాషన్ కొద్దీ మనం ఏదైనా మన హాబీస్ కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నారు. సో ఒక పర్సన్స్కి ఏ హోమ్ లోన్ లేకుండా, బర్డన్స్ ఏం లేకుండా పీస్ఫుల్ లైఫ్గా ఉండాలి అంటే మినిమం 1 lakh అయితే మనకు కావాలి per month. So minimum 1 lakh per month కావాలి అంటే మనకి కార్పస్లో అట్లీస్ట్ 2.5 క్రోర్స్ దాకా అక్యుములేట్ అయి ఉండాలి. సో 2.5 క్రోర్ అక్యుములేట్ అయితే మన కార్పస్ మనం ఈజీగానే 1 lakh per month systematic withdrawal plan ద్వారా కానివ్వండి, ఎలా అయినా మనం తీసుకోవచ్చు. సో అదా థాట్లోనే జనాలందరూ కూడా మమ్మల్ని క్వశ్చన్ అడుగుతున్నారు, మేము ఎర్లీగా రిటైర్ అయిపోదాం అనుకుంటున్నాము, సో విత్ ఇన్ 7 ఇయర్స్లో రిటైర్ అవుదాం అనుకుంటున్నాము, 5 ఇయర్స్లో రిటైర్ అవుదాం అనుకుంటున్నాము, ఏదైనా మంచి ప్రోడక్ట్ ఉందంటే మనం పిఎంఎస్ అని చెప్పొచ్చు. సో పిఎంఎస్లో ఎవరైతే వన్ టైం ఇన్వెస్ట్మెంట్గా 50 lakhs చేసేస్తారో వాళ్ళు ఆటోమేటిక్గానే మనకి ఈ సిస్టమేటిక్ విత్డ్రాల్ ప్లాన్ ద్వారా after 7 years 1 lakh per month draw చేయొచ్చు.
ఓకే.
సో మీకు సాలిడ్గా కూడా మనం చూసుకున్న ఈ 56 కంపెనీస్లో కూడా ఒక best of the best 20 companies తీసుకున్నా కూడా వాళ్ళ యావరేజ్ రిటర్న్స్ అన్ని కూడా 20 to 25 and అబోనే ఉన్నాయి. కొన్ని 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 పిఎంఎస్ అయితే మనకి 35% రిటర్న్ కూడా ఇస్తున్నాయి. ఐసిఐసిఐ పైప్ కావచ్చు, అలాగే మనకి ఎన్జే wealth వాళ్ళది మల్టీ క్యాప్ కావచ్చు, ఇవన్నీ 25 CAGR అయితే మనకి కంపల్సరీగా ఇస్తున్నాయి, లాస్ట్ 5 ఇయర్స్ నుంచి ఇస్తున్నాయి. సో ఇట్లాంటి మంచి మంచి ఐడెంటిఫై చేసుకొని మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే మాత్రం రిటర్న్స్ అయితే బాగా వస్తాయి. ఇప్పుడు చూడండి, కొన్ని పిఎంఎస్ ఎలా ఉంటున్నాయంటే combination of mutual funds, ETF అన్నీ వస్తున్నాయి. ఇప్పుడు చాలా మంది అనుకుంటారు మొత్తం స్టాక్సే కొనాలా, లేదా కొన్ని చోట్ల కొంతమంది అంటే స్టాక్స్ కొంత చోట హ్యాండిల్ చేస్తారు, కొంత చోట mutual funds హ్యాండిల్ చేస్తారు, కొంత చోట ETF పెట్టుకుంటారు. ఇట్లా రకరకాలుగా పెట్టుకోకుండా ఒకటే చోట PMSలో మనం కూడా క్లబ్ చేసి ఇవ్వచ్చు. సో అట్లా కూడా రిటర్న్స్ అనేవి చాలా బ్రహ్మాండంగా వస్తున్నాయి. మంచి కాన్సెప్ట్ అండి ఇది. మనం షార్ట్ టర్మ్లోనే కోట్లు కావాలంటే మాత్రం PMS is the best option చెప్పొచ్చు.
ఓకే, thank you Chakradhar గారు, చాలా బాగా చెప్పారు. మీరు కూడా చూసారు కదా, ఒకవేళ wealth బిల్డ్ చేయాలి 7 yearsలో ఒక రీజనబుల్ అమౌంట్ అని చెప్పుకోవచ్చు. 5 times అంటే అసలు మీరు రియల్ ఎస్టేట్ కొన్నా అవుతుందో లేదో తెలియదు. సో నిజంగానే PMS ఒక మంచి ప్రోడక్ట్ అని ఇక్కడ మనకు తెలుస్తుంది. మీరు కూడా మీ సొంత రీసెర్చ్ చేసుకొని ఇందులో ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటే అప్పుడు చేయండి. అంతేకాకుండా ఇలాంటి ఇంకా వీడియోస్ కోసం మన hit TV మనీని సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాకుండా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.